నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తిలోని సాంఘిక సంక్షేమ హాస్టల్ సపోర్ట్ కాంప్లెక్స్ఆర్టీసీ బస్టాండ్ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తనిఖీ చేశారు. సాంఘిక సంక్షేమ శాఖ, ఆర్టీసీ శాఖల మంత్రులతో ఫోన్లో చర్చించి అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేయాలని కోరారు. శ్రీకాళహస్తిలోని సాంఘిక సంక్షేమ హాస్టల్ రూపురేఖలు మార్చే విధంగా ఆధునీకరిస్తామని, ఆర్టీసీ బస్టాండ్ మరమ్మతులు చేసి నూతన బస్టాండ్ ఏర్పాటుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. డిగ్రీ కళాశాల మైదానంలోని స్పోర్ట్స్ కాంప్లెక్స్ను ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి తనిఖీ చేశారు. స్పోర్ట్స్ కాంప్లెక్స్ను ఆధునీకరించి యువతకు ప్రతినిత్యం వ్యాయామం, క్రీడలు ఆడుకునే విధంగా చేయాలని శాప్ చైర్మన్ రవి నాయుడును సుధీర్ రెడ్డి కోరారు. ఇప్పటి వరకు పనులు చేపట్టకపోవడంపై ఎమ్మెల్యే అసంతృప్తి వ్యక్తం చేశారు. వెంటనే పనులు పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. సాంఘిక సంక్షేమ శాఖ మహిళా హాస్టల్లో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తనిఖీ చేశారు. విద్యార్థులను అక్కడ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. హాస్టల్ మొత్తం పరిశీలించి హాస్టల్లో ఆధునిక వసతి సౌకర్యాల కల్పనకు హామీ ఇచ్చారు. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిని ఫోన్లో సంప్రదించి హాస్టల్ మరమ్మతులకు, సౌకర్యాల కల్పనకు 25 లక్షల మంజూరు చేయాలని కోరారు. అదేవిధంగా ఏరియా హాస్పిటల్లో రోడ్లోని బాలుర హాస్టల్ కూడా తనిఖీ చేసి ఆధునిక సదుపాయాల కల్పనకు సంబంధిత అధికారులను కోరారు. శ్రీకాళహస్తి ఆర్టీసీ బస్టాండ్ను ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పరిశీలించి అక్కడ అధ్వాన పరిస్థితులపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆర్టీసీ శాఖ అధికారులు, మంత్రులు ఫోన్లో మాట్లాడి ఆర్టీసీ బస్టాండ్ అధ్వానంగా ఉందని, వెంటనే మరమ్మతులు చేయడానికి నిధులు మంజూరు చేయాలని కోరారు. ఆర్టీసీ బస్టాండ్ను పట్టణానికి బయట ఏర్పాటు చేసే విధంగా చేయాల్సి ఉందని, ప్రస్తుతం బస్టాండ్ మరమ్మతులు చేయాలని సంబంధిత శాఖ మంత్రిని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్, మాజీ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ చెంచయ్య నాయుడు, కంట రమేష్, మాజీ కౌన్సిల్ బషీర్ తదితరులు పాల్గొన్నారు. బొజ్జల సుధీర్ రెడ్డి, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే.
చేయట్లేవు.
ఇక్కడ సార్.
ఏంది మీ ఫెసిలిటీస్ పరిస్థితి ఏంది ఇక్కడ? దారుణంగా ఉంది. బ్యాడ్. బాత్రూమ్స్ ఎవరు చూపిస్తారు నాకు? కొంచెం చూపిస్తారు ఎవరు?
సార్.
బాత్రూమ్ ఎక్కడ చూపించు రండి. జస్ట్ షో మీ వాళ్ళు. ఇప్పుడు నేను ఎవరు తెలుసా నీకు? నేను ఎమ్మెల్యే. నువ్వు నాకు చెప్పారంటే we take up the work. Work తీసుకొని అన్ని పని చేద్దాం. నీట్ మీకు అన్ని కంఫర్ట్ అన్ని చేద్దాం.
10 rooms sir.
10 rooms 100 మంది ఉంటారా?
ఆహా, దగ్గర కొంతమంది ఇంటికి వెళ్తారు సార్, డేస్ కాలేజ్ సార్, ఇంటికి ఇంకా వస్తారు సార్.
ఇక్కడ పనిచేసే ఉండేది 100 మంది ఉన్నారు కదా.
సార్.
100 మంది 10 మంది ఉంటారా?
సార్, అక్కడ మేడం రూమ్ కూడా, మేడం రూమ్లో కూడా ఉంటారు సార్, స్టాఫ్ రూమ్.
బాత్రూమ్స్ ఎన్ని ఉన్నాయి మీకు? బాత్రూమ్స్ ఎన్ని ఉన్నాయి మీకు?
అన్ని వర్కింగ్ పొజిషన్ ఉన్నాయా లేకుంటే చెడిపోయినాయా? చూపిస్తారా? ఎంతమంది అమ్మా ఇక్కడ హాస్టల్ ఉంటారా? ఎన్ని రూమ్స్ ఉన్నాయమ్మా? ఇది ఉండటం లేదు. సో అక్కడ ఉంటున్నారు. ఆ రూమ్ ఎంతమంది ఉంటున్నారు ఒక రూమ్ లో? సరిపోతారా? కష్టం. మీరు అడ్జస్ట్. ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ మీకు? ఈ రూమ్స్ చూద్దాం. నెట్స్ లేవు, ఫ్యాన్లు సరిగ్గా పని లేవు. వాళ్ళ చెప్పు. ఇప్పుడు మీరు ఎవరితోనో భయపడితే మాత్రం పనులు కావు. మీరు ఓపెన్ గా నాకు చెప్పండి. ఫుడ్ బాగాలేదంటే we will get. Bathrooms ఎన్ని ఉన్నాయి? అన్ని పనిచేస్తున్నాయా? అప్పుడు తీసారే నేను ఏ సబ్జెక్ట్ ఎన్ని సబ్జెక్ట్ ఇది?
ఆ బడ్జెట్లో అవుతుందో.
ఇది ఆల్రెడీ కూలిపోతే అటాక్ పెట్టేస్తున్నారు. ఇవన్నీ అప్పుడప్పుడు రాలి పడతా ఉంటాయి.
20.
ఇది అంజయ్య గారు సీఎం ఉన్నారు కాబట్టి స్టీల్ మొత్తం తినేస్తున్నారు లోపల. స్టీల్ దేనికి పనికిరాదు.
యూనియన్ లీడర్ ఏం చేద్దామంటే ఇది క్లీనింగ్ చేద్దాం. At least it is minimum responsibility, municipality responsibility. టోటల్గా సెక్టర్ మొత్తము ఆల్ రౌండ్ మిషన్ పెట్టుకొని అవసరం వదిలి కొట్టేసి ఇవంతా కూడా టోటల్ ఎంత క్లీన్ చేయండి. ఇది ఈ గోడ కొట్టేయచ్చా? బ్లూ ప్రింట్ ఉందా? సివిల్ డిపార్ట్మెంట్ తీసుకో వస్తే వాటర్ తీసేసి ఇది మొత్తం కలిసి మొత్తం టైలింగ్ వేసి రూమ్ పెట్టేద్దాం మీకు. మున్సిపాలిటీ ఉంది, పిలవండి ఒకసారి. పక్క మీద కూడా కంప్లైంట్ ఇస్తాను. ఎక్కడ ఉంది? ఎందుకు ఇస్తాను?
SC ST girls hostel పోయొచ్చాం. ఎంత దయనీయమైన సిచ్యువేషన్ లో ఉందంటే బాత్రూమ్ డోర్ లేకుండా ఎక్కడ కూడా ఏం లేకుండా దారుణంగా ఉంది. దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా, మనం గెలిచాం, పేదవాళ్ళని పట్టించుకోవాలా, పేదవాళ్ళ ప్రభుత్వం కాబట్టి దయచేసి నేను సీఎంఆర్ గారు కావచ్చు, స్వామన్నను కావచ్చు, కన్సర్న్ మినిస్టర్ కావచ్చు అడుగుతున్నా, దయచేసి ఎస్సీ ఎస్టీ హాస్టల్ మీద దృష్టి పెడదాం, ఇమ్మీడియట్ టేకప్ చేద్దాం. కాళహస్తిలో 3 హాస్టళ్లు సొంత డబ్బుతో రెడీ చేసినాం. బాయ్స్ హాస్టల్ కావచ్చు, చిన్నపిల్లల హాస్టల్ కావచ్చు, అన్ని రెడీ చేసాం. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ హాస్టల్ రెడీ చేసాం. ఇప్పుడు ఇవన్నీ వేరే హాస్టల్ కూడా ఉన్నాయి. దయనీయమైన పరిస్థితి ఉందండి. దయచేసి దాని మీద దృష్టి పెడదాం సార్. నేను సీఎం గారిని, కన్సర్న్ మినిస్టర్ రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి దానికి 5 లక్షలు 10 లక్షలు ఫండ్ సరిపోవు, కనీసం ఒక్కొక్క హాస్టల్కి 25 లక్షలు 30 లక్షలు కావచ్చు అవసరం ఉంది. అప్పుడు కానీ doors, cracks, floorings, wash areas, bathrooms ఇవన్నీ కూడా రెడీ అయ్యే పరిస్థితి ఉండదు సార్. దయచేసి మీ ప్రెస్ మీట్ ద్వారా నేను గవర్నమెంట్ కోరుకుంటున్నాను. నెంబర్ 1. నెంబర్ 2, ఈరోజు ఇక్కడ బస్ స్టాండ్ బస్ డిపో రావడం జరిగింది. కాళహస్తి బస్ డిపో ఎంత దారుణంగా ఉందంటే బస్ డిపో కూడా ఇప్పటివరకు ఎవరు పట్టించుకున్న పాపను పోలే, ఎక్కడ చూసినా సరే మొత్తం పెచ్చులు పెచ్చులు రాతా ఉన్నాయి. దారుణమైన పరిస్థితి ఉంది. నేను మీ ద్వారా కోరుకునేది ఏంటంటే మంత్రి గారిని కానీ ఒక నిమిషం మంత్రి గారు ఫోన్ చేస్తాను, మాట్లాడు. అన్న నమస్తే. నమస్తే నమస్తే అన్న, ఇక్కడ చాలా మంది ఉన్నాం, స్పీకర్ ఫోన్లో పెట్టి మాట్లాడచ్చు, పర్లేదా? కాళహస్తి బస్ డిపోలో ఉన్నా అన్న.
కాళహస్తి, ఓకే ఓకే.
అందరూ కూడా ప్రెస్ వాళ్ళు, అందరు జనాలందరూ కూడా ఆశగా మీ మాట కోసం ఎదురు చూస్తున్నారు. దారుణమైన పరిస్థితి.
అవునులేండి.
వచ్చే పరిస్థితికి ఒకటే ఒక రెస్ట్ రూమ్ ఉంది, బాత్రూమ్ ఆడోళ్ళకి.
ఓకే. అవును.
వీళ్ళ కండక్టర్స్ కి వాళ్ళకి కూడా ఎటువంటి ఫెసిలిటీస్ లేవు.
మీకు ఎన్ని కావాలన్నా రెస్ట్ రూమ్స్ ఎన్ని కావాలి చెప్పండి తక్షణమే
రెస్ట్ రూమ్స్ ఎంత తక్కువైనా సరే ఒక 15 రెస్ట్ రూమ్స్ కావాల్సి వస్తుంది.
ఓకే అన్న, మీ లెటర్ పంపండి.
నేను లెటర్ పెడతాను. నెంబర్ 2 అన్న, ఇక్కడ సీలింగ్స్ అన్ని కూడా పెచ్చులు పెచ్చులు పడిపోతున్నాయి.
రెనోవేషన్ కావాలా?
కొత్త డిపో, కొత్త బస్ స్టాండ్ కావాలి.
దీన్ని యాక్చువల్లీ దీన్ని మొత్తం డిపో కూడా బయట షిఫ్ట్ చేస్తే బెటర్ టౌన్ కన్నా.
ఓకే.
ఇది డిలే అవుతుంది కాబట్టి రెనోవేషన్ కొద్ది డబ్బులు కావాలి మనకి.
రెనోవేషన్ కి నేను చెప్తానన్నా, మేము ఆర్టీసీ వాళ్ళు వచ్చి కలుస్తాను.
దయచేసి రిక్వెస్ట్ అన్న,
వస్తే అయిపోయింది, రెస్ట్ రూమ్స్ రెండు చేస్తాను.
Please. Thank you, thank you అన్న.
నమస్తే.
ఇది చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం, మీ మంత్రి గారికి చిత్తశుద్ధి ఉంది. ఇప్పుడే మీ మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. ఈ రకంగా నేను పనిచేస్తా. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఇవన్నీ కూడా హైలైట్ చేయండి, ఇవన్నీ కూడా చెప్పండి, మనం ఏ రకంగా డెవలప్ చేస్తా చూపించండి, ఇవన్నీ కూడా బిఫోర్ ఆఫ్టర్ కూడా ఏ రకంగా చేస్తా చెప్పండి అని చెప్పి తెలియజేసుకుంటూ, అలానే ఇప్పుడే ABN లో కూడా ఒక కథనం వచ్చింది, ఏదో కొడుతుంటే మనం ఆపేసినామనో లేకుంటే సమ్ నేమో సరిగ్గా చూడ, నాకు ఫోన్ చేసి చెప్పారు నెగిటివ్గా వచ్చిందని. అయ్యా ఒకటి దాన్ని కొట్టే పని అయితే వాస్తవం, దానికి అటెంప్ట్ చేసాము, ఎమ్మెల్యే వచ్చి రభస చేశాడు, దాంట్లో కొన్ని వాల్యుబుల్ థింగ్స్ ఉన్నాయి, మాకు 15 days time ఇవ్వమని అడిగారు. దాంట్లో కూడా ముందు ఏదైతే ఎక్స్టెన్షన్ ఉందో అది కొట్టేశారు, ఎక్కడైతే కొట్టేశారు, మిగతాది వాళ్ళ సొంత ల్యాండ్, వాళ్ళ డాక్యుమెంట్ కూడా ప్రొడ్యూస్ చేస్తున్నారు. డెఫినెట్ గా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉండా, ఎక్కడైతే ఆక్యుపై చేస్తున్నారో అంతవరకు అయితే కంపల్సరీగా టౌన్ ప్లానింగ్ కింద, టెంపుల్ డెవలప్మెంట్ కింద కొట్టేస్తారు. దీంట్లో ఏదో రాజకీయం, అదేదో ఎక్స్ఎమ్మెల్యేదో ఏదో నేనేదో అతని మీద వెంజన్స్ పాలిటిక్స్ కాదు, ఒక స్వామివారి కోసం డెవలప్మెంట్ కోసం చేస్తున్న పని ఇది. వైసీపీ ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి తేడా ఇదే. నేను కొట్టాలనుకుంటే వచ్చిన రోజు ఎమ్మెల్యే ఇల్లు కొట్టించుకోండి, దాని గురించి కాదు, పాత ఎమ్మెల్యే ఇల్లు కొట్టించుకోండి. నేను చెప్పేది ఏంటంటే ఎక్కడైతే ఆక్యుపై చేశారో, ఎక్కడైతే ఎంకరేజ్మెంట్స్ ఉన్నాయో అవి తీస్తారు. దానికి కూడా వక్రీకరించి రాస్తే మాత్రం అది బాధాకరమైన విషయం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you. RTC వాళ్ళు కూడా పిలిపించి అందరితో రివ్యూ మీటింగ్ పెట్టాం, మాట్లాడాం. దీంట్లో నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే టౌన్లో ఆర్టీసీ ఉంది కాబట్టి దీన్ని మొత్తం డిపోనే షిఫ్ట్ చేసేటువంటి ఆలోచన వచ్చింది. దీంట్లో ఆలోచనలో వెనకాల ఏవైతే తొట్టమేడు లైన్లో వెనకాల దాని ఏమేరి అంటారు, బసవయ్యపాలెం ఆ రూట్ ఉంది కదా, పెద్ద రోడ్డు, అక్కడ ఒక 15 ఎకరాల వరకు చూస్తా ఉన్నాం. అక్కడ చూసుకొని షిఫ్ట్ చేసి మొత్తం ఎంటైర్ సిస్టమ్ షిఫ్ట్ చేస్తే నీకు ఉన్న ట్రాఫిక్ అంతా తగ్గిపోద్ది. పైగా కనెక్టివిటీ నీకు అవుటర్ రింగ్ రోడ్డు ఎక్కడైతే మెగా వాళ్ళు రోడ్డు వేస్తున్నారో దాని దగ్గర అవుద్ది. అక్కడ ఆటోలు పెట్టుకుంటే ఇక్కడ వచ్చే దగ్గర అవుద్ది. ఈ మార్కెట్ ఇక్కడ షిఫ్ట్ చేయొచ్చు. తద్వారా బ్రహ్మాండంగా ఒక అట్మాస్ఫియర్ ఏరియాలో క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. నాకు ఒక ప్లానింగ్ ఉంది, ఆలోచన చేస్తున్నా. ఇది కూడా మరి కన్సర్న్ మినిస్టర్ దృష్టికి, సీఎం గారి దృష్టికి తీసుకుపోయి అక్కడ అలాట్ చేసుకుని ఇక్కడ చేసే ఆలోచన నాకు వచ్చింది. దాన్ని ముందు పెట్టాం. ఏ రకంగా చేయడానికి కూడా ముందు పక్కన ఆలోచన చేస్తాం. అట్లనే ఈ కండక్టర్స్ కూడా కనీసం తినే రూమ్స్ కూడా లేకుండా అవన్నీ కూడా ఇమీడియట్ గా నేను మంత్రి గారు చెప్పినట్టు నాకు ఇమీడియట్ గా ఆర్టీసీ దగ్గర నుంచి పంపిస్తానని చెప్పారు. వాళ్ళతో చర్చలు చేస్తాం. ఇమీడియట్ ఇవన్నీ కూడా రిపేర్స్ టేకప్ చేసే ప్రోగ్రామ్ తీసుకుంటాం.